ఈరోజు ముఖ్యంగా గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలపై ఒకసారి మీ అందరితోటి మాట్లాడాలి, మా ఆలోచన మీతో షేర్ చేసుకుంటూ తద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అందరికీ తెలవాల్సింది, తెలిసింది, తెలియజెప్పాల్సింది అంటే మేము ఏం చెప్పదలుచుకున్నాం అంటే అందరికీ తెలుసు, మొదటి నుంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మెజార్ అంటే ఎక్కువ శాతం కాంగ్రెస్ కుటుంబాల్లో పుట్టి పెరిగి కొన్ని అని అనివార్య అనివార్య కారణాల వలన టీఆర్ఎస్ పార్టీలు గత ఏడున్నర సంవత్సరాల క్రితం పోవటం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మేమందరం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన రెండేళ్లు కాంగ్రెస్ పార్టీలో నుండి అప్పుడున్న పరిస్థితుల వల్ల పోవాల్సి వచ్చింది. అది అందరికీ తెలిసిన విషయం. మేము జానారెడ్డి గారితో కావచ్చు, వారి కుటుంబానికి మేము కాంగ్రెస్ పార్టీకి వారితో ఉన్న అనుబంధం దృష్ట్యా ఈసారి వారి అబ్బాయి రఘువీర్ పోటీ చేస్తున్నాడు, వారికైతే మేము సపోర్ట్ చేయాలని చెప్పి అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని మొన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం జరిగింది. ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, వాళ్ళకి తెలియలే తెలియపరచలేదు లేదా మాకు తెలియదనే ఉద్దేశంతో వారు ఏదైతే అపోజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. మేము అందరితో కలిసి పని చేయడానికి మా ఇక్కడ ఉన్న నాతో పాటు నాతో పాటు ఉన్న సీనియర్లు సోములు గారు కావచ్చు, రోషే గారు కావచ్చు, ఇంకా నాతో కలిసి పనిచేసిన సహచరులు, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లు, డీసీపీ డైరెక్టర్ గారు, పార్టీ శ్రేణులందరికీ కూడా మేము అందరం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, ఎమ్మెల్యేను ఏ పిలిపిస్తే దానికి మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఎలక్షన్స్లో అది మేము చేరినాం, అది హోల్డ్లో పెట్టారని చెప్పి మధ్యాహ్నం తర్వాత హోల్డ్లో పెట్టారని చెప్పి మేము కూడా పేపర్లలో చూసినాం. దానికి పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా అది మేము కట్టుబడి ఉంటాం ఆ విషయంలో. మేమైతే ఇప్పుడు రానున్న ఎలక్షన్స్లో రఘువీర్ గారిని కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి, మిర్యాలగూడ పట్టణంలో అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి మా వంతుగా ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా కృషి చేస్తామని చెప్పి చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ మీ అందరినీ కూడా పిలవటం జరిగింది. ఇంకా మా రోషే గారు, మా ఇంకా మిత్రులు కూడా అందరూ మాట్లాడతారు.